హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేనైతే బాగానే ఉన్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసేటప్పటికి క్లీనింగ్ చేస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? మార్నింగ్ మార్నింగే ఈరోజు నా క్లీనింగ్ అయితే అయిందనమాట. సెల్ఫ్ క్లీనింగ్ మీకు అర్థమయ్యే ఉంటుంది. థర్డ్ డే అయితే ఈరోజు మార్నింగ్ మొత్తం బెడ్షీట్స్ అన్నీ ఉతికేసాను అనమాట. మొత్తం మిషన్ అయితే వేసేసాను ఉతకలేక. అలా ఉతికి మొత్తం ఇల్లంతా మాప్ పెట్టుకొచ్చేసిన తర్వాత నేను స్నానం చేసి రాగానే ఫస్ట్ చేసే పని అయితే ఇది అనమాట. పసుపు నీళ్ళు అయితే చిమ్మేస్తాను. అంటే కొంచెం చిన్నపిల్లలు ఉన్నారు కదండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో తప్పదు మనకి, ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసే ఉంటుంది. అంత స్ట్రిక్ట్గా ఉండడం అయితే అవ్వదు కదా, ఎందుకంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఎక్కడో చోట తగులుతూనే ఉంటుంది, ఏదో ఒకటి మనము చేసుకుంటూనే ఉంటాము, తప్పదు అలా పిల్లలు ఉన్నప్పుడు. పెద్దవాళ్ళు అయితే కొంచెం అర్థం చేసుకొని దూరంగా ఉండమంటే ఉండడము అలా అవుతూ ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే మాత్రం కంట్రోల్ చేయడం చాలా కష్టం అనమాట. అందుకని మ్యాక్సిమం నేను టచ్ చేసి యూజ్ చేసినంత వరకు మొత్తం వాష్ అయితే చేసేస్తాను. ఇల్లు మాప్ పెట్టేసి స్నానం చేసి రాగానే నేను చేసే ముందు కూడా వాళ్ళకి స్నానం చేయించేసి వాళ్ళకి ఏమీ డ్రెస్ అనేది ఏమీ లేకుండా పాతది పంపించేస్తాను అనమాట. నెక్స్ట్ నేను చేస్తాను. మొత్తం ఒక్క మసి బట్ట కూడా లేకుండా మొత్తం ఉతికేస్తాను అనమాట. నాకు సరౌండింగ్స్లో ఉన్నవన్నీ కూడా అలా ఉతికి ఆరవేసేసి స్నానం అయితే చేసేస్తాను. అయినా సరే ఎక్కడో కొంచెం నాకు మనసులో గిలిగా అనిపిస్తుంది అనమాట. అంటే అంత చాదస్తం అయితే ఏం కాదులేండి, నార్మల్గా ఎందుకన్నా పూజ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనసు అంగీకరించదని చెప్పని ఆ గిలిపోవడం కోసం ఇంకా మనం ఇంతకు మించి చేయలేమని చెప్పనేసి మ్యాక్సిమం చేయాల్సినంత వరకు చేసేస్తాను. తర్వాత ఇంకా ఇలా పసుపు నీళ్ళు అయితే జిమ్ముతాను అనమాట. థర్డ్ డే అలా అవుతుంది. కొంతమంది త్రీ డేస్ ఫుల్గా ఉండాలి, ఫోర్త్ డే ఫిఫ్త్ డే చేయాలి అంటారు. కొంతమంది థర్డ్ డే చేస్తే సరిపోతుంది, ఫిఫ్త్ చేస్తే సరిపోతుంది అంటారు. అసలు అలా ఏది కరెక్ట్ అనేది నాకు కూడా తెలియదు. కానీ పిల్లలతో ఉన్నప్పుడు మూడు రోజులు అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేనైతే ఒకటి మూడు ఐదు అలా చేస్తాను అనమాట. ఒకటి చేస్తాము, ఒకటి రెండు కొంచెం జాగ్రత్తగా ఉండడం, థర్డ్ డే మాత్రం స్నానం చేసి నేను యూజ్ చేసినవన్నీ క్లీన్ అయితే చేసేస్తాను. థర్డ్ డే కూడా నేను పెద్దగా దేవుడి దగ్గరికి కానీ మెయిన్ వస్తువులు బీరువా దేవుడు అలా వెళ్ళటం అయితే వెళ్ళను అనమాట. వాటి జోలికి అయితే వెళ్ళను. ఇంకా మామూలుగా రోజువారీ చేసుకునేవి అయితే చేసుకుంటూ ఉంటాను. ఫిఫ్త్ డే అయ్యే వరకు కూడా నేను దేవుడి దగ్గరకు కానీ బీరువా దగ్గరకు కానీ వెళ్ళను అనమాట. అంటే బీరువాలో మనము కొత్త బట్టలు అయినా కానీ దేవుడికి సంబంధించినవి కానీ లేదంటే మనీ విషయాలు అలాంటివన్నీ పెడుతూ ఉంటాము. ఆ దేవుడి దగ్గరికి అయితే ఇంకా సరే సరే చెప్పనవసరం లేదు కదా. అలా పిల్లలు ఉన్నప్పుడు అవ్వదు, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కొంచెం పక్కకు ఉండమంటే ఉంటారు, అలా ఎన్ని రోజులైనా ఉండవచ్చు అనమాట.
కానీ మా సైడ్ అయితే నాకు నేను మెచ్యూర్ అయిన ఫస్ట్లో అయితే మా అమ్మ చెప్పేవాళ్ళు ఒకటి నాలుగు ఐదే అనమాట. వన్ ఇయర్ వరకు నాలుగు ఐదే చేయాలి అని చెప్పనేవాళ్ళు. అప్పుడంటే చదువుకునే వాళ్ళమే కాబట్టి కాలేజీకి అలా వెళ్ళి రావడం కాబట్టి మనతో ఎక్కువ పెద్దగా పని ఉండేది కాదు. ఒకటి ఐదు చేసినా అడిగేవాళ్ళే లేరనమాట. కాకపోతే సైడ్గా ఉండడం అనేది కొంచెం ఇబ్బందిగానే అనిపించేది. ఇప్పుడు అలా మనకి ఎవ్వరు చేసేవాళ్ళు ఉండరు, ఎవ్వరు మనకి హెల్ప్ చేయడము, ఓ పక్కన కూర్చోవడం అనేది ఉండదు. సెల్ఫ్ సేఫ్టీ కాదు కదా. ఇదివరకు రోజుల్లో పక్కన కూర్చొని చక్కగా రెస్ట్ తీసుకొని ఎవరో ఒకరు చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఎవరికి వాళ్ళు దూరాభారంగా ఉండడము, చిన్నపిల్లలు ఉండడము, ఆరోగ్యం తక్కువ వాళ్ళు ఉండడము. కాబట్టి మనకు వీలైనంతగానే మనం చేసుకోవాలి. కానీ ఎవరో ఏదో అనేస్తున్నారు, ఎవరో ఎలాగో ఉంటారు, మనం అలా ఉండలేకపోతున్నాము, మనం అలా చేయలేకపోతున్నాము అనంగా అనడంగా అనుకోవడం కానీ, మనల్నే వేరే వాళ్ళు అలా ఉంటారు ఇలా ఉంటారు, శుద్ధి ఉండదు, శుభ్రం ఉండదు, కలిపేస్తారు, ముట్టేసుకుంటారు, పిల్లలందరూ ఆగరు అని చెప్పి అనుకుంటారని చెప్పి అనేసి మనం ఇబ్బంది అయితే పడకూడదనమాట. ఎవరి కోసమో మనం ఉండకూడదు, మన కోసం మనం ఉండాలి, మనం వీలైనంతగా మనం చేసుకోవాలి అంతే. మనం మరీ అంత వదిలేసి అయితే ఉండలేం కాబట్టి మనకి వీలైనంతగా పద్ధతిగా ఒక పద్ధతి అనేది పాటిస్తూ ఉండాలి. పిల్లల్ని కూడా కొంచెం అర్థమయ్యే విధంగా, మరి చిన్న పిల్లలైతే ఏం చేయలేమండి. ఐదారు సంవత్సరాల పిల్లలైతే అసలు మనము ఎంత తల ప్రాణం తీసుకున్నా కానీ వాళ్ళు వినరు, ఇంకా అలా వదిలేయడమే, చేసేది ఏమీ లేదు. ఇంకా హాలిడేస్ వస్తే సరే సరే, అస్సలు వినరు. ఇంకా అందుకనే పక్కన వాళ్ళ మాటలు, పక్కింట్లో అలా ఉంటారు, ఎదురింట్లో ఇలా ఉంటారు, మనం ఉండలేకపోతున్నాము అనే ఫీలింగ్స్ అయితే మనం పెట్టుకోకూడదు. అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయంటే మనం బతకలేము అన్నమాట. మన ఇంట్లో ఎలాగో మనకి ఎలా వీలవుతుందో, మన ఇంట్లో పరిస్థితులు ఏంటో చూసుకుని మనము ఉండాలి. కానీ వాళ్ళు అలా వీళ్ళు ఇలా అనేది మాత్రం మనం ఏ విషయంలో కాదు, ఈ విషయం అనే కాదు, పూజల విషయంలో కానీ తిండి ఏ విషయంలో అయినా సరే మనం ఎవరితోనూ ఎవరిని పోల్చుకోకూడదు. ఎవరి పరిస్థితి వాళ్ళది, ఎవరి అలవాట్లు వాళ్ళవి, అంతే, అంతకుమించి ఏమీ లేదు. మన మనసు అనేది పవిత్రంగా ఉండాలి భగవంతునికి సంబంధించి. మనం ఇప్పుడు ఈ అంటూ ముట్టు అయినా కూడా దేనికి తడుస్తాము? పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళ కోసం సగం తడుస్తాము, భగవంతునికి సగం తడుస్తాము దడుస్తాము. కానీ భగవంతుడు ఏమంటాడు? మనకి మనసు శుద్ధిగా ఉంటే సరిపోతుంది, కానీ బాహ్య శుద్ధి అనేది అక్కర్లేదు అని చెప్తాడనమాట. భగవంతుని తత్వం అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుందన్నమాట. మన మనసు అనేది శుద్ధిగా ఉంటే చాలు. బాహ్య శరీరం ఏముంది, అంటుకుంటే మురికవుతుందా, స్నానం చేస్తే అది పోతుందా, అదే శరీరం కదా, మరి పైన వాటర్ వెళ్తాయి, ఈలోపు శుద్ధి అయిపోయినట్టేనా? మళ్ళీ మనసులో ఉన్న మురికి అనేదే మనం తీసుకోవాలి అంతే. ఇతరుల పట్ల ఆలోచనలు, ఇలాంటి భావాలు అలాంటివన్నీ మనం తొలగించుకోవాలి అంతే. అంతకుమించి మనం చేయగలిగింది ఏం లేదు. అయితే ఇక్కడ బట్టలు డాబా మొత్తం వేసాను అనమాట నేను. అవన్నీ వేసిన తర్వాత ఎప్పటికప్పుడు తిరిగేస్తాను అనమాట. మనం దోశలు వేసుకునేటప్పుడు ఎలా తిరిగేస్తామో అలా బట్టలు ఎప్పటికప్పుడు తిరిగేసుకొస్తున్నాను. ఎందుకంటే సడన్గా వచ్చేస్తుంది వర్షం అనేది, అసలు ఎప్పుడు తడిచిపోతాయో కూడా తెలియదు, తెల్లగా వస్తుంది ఎండ అనేది. అందుకే ఎందుకైనా బాబు మంచిది అని చెప్పనేసి ఎప్పటికప్పుడు ఆరిని ఆరినట్టు తీసుకురావడము, తిరిగేయడము, పెద్ద పెద్ద బొంతలు లాంటివి అలా అయితే నా కాన్సన్ట్రేషన్ మొత్తం ఈరోజు బయట బట్టల మీదే ఉందన్నమాట. ఎలా అయితే దేవుడి దయ వల్ల మొత్తం ఆరిపోయినవి, ప్రాబ్లం అయితే లేదు. అది భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అలా వర్షం వచ్చినప్పుడు కూడా నేను అనుకుంటూ ఉంటాను, మనం బయటికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, అదే ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ భలే ఉంది వర్షం పడితే బాగుండు హాయిగా పడుకోవచ్చు అని అనుకుంటాం. కానీ అదే సిచ్యువేషన్లో బయట ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారేమో, మనం ఇంట్లో హ్యాపీగా ఉన్నాము, వాళ్ళు ఎవరన్నా ఎక్కడికైనా వెళ్ళాల్సిన వాళ్ళు కానీ ఎక్కడికైనా ఆగిపోయిన వాళ్ళు కానీ తడుచుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళు కానీ ఎవరెవరు ఉన్నారా అని అయితే నాకు మనసుకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలా ఆలోచిస్తారా? నాకైతే అదే అనిపిస్తుంది, మనం హ్యాపీగా ఉన్నాం కదా, ఎవరన్నా ఇలా ఉండుంటారేమో ఎక్కడన్నా తడిచిపోతూ అని అనిపిస్తుంది అనమాట. చాలా బాధ కలుగుతుంది, ఇంకా అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. అలాగే నేను ఎక్కువ బట్టలు ఉతికేసి ఆరవేసి బాగా ఎండిపోయి ఇంట్లోకి తీసుకురాగానే వర్షం వస్తుంది. అలాంటప్పుడు మనసుకి ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుందో తెలుసా? అమ్మ నా బట్టలు మొత్తం ఆరిపోయినాయి, ఇప్పుడు వర్షం పడుతుంది, అవన్నీ ఇంట్లో తీసుకొచ్చి పడేస్తే ఎంత బాగుంటుందో మనసుకి. చిన్న చిన్న సంతోషాలండి, మనకి ఇంకేముంటాయి చెప్పండి. ఇంట్లో అంట్లు లేకుండా ఉండడం అదొక హ్యాపీ, బట్టలు మొత్తం ఆరిపోవడం అదొక హ్యాపీ, ఇల్లంతా ఎక్కడక్కడ నీట్గా ఉండడం అదొక హ్యాపీ, పిల్లలు చక్కగా అల్లరి చేయకుండా కంటి నిండా పడుకుని ఉంటారు, సైలెంట్గా ఉంటుంది ఇల్లు, అదొక హ్యాపీ. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే ఉంటాయి మనకి, ఇంకేముంటాయి అంతకు మించి, వాటికే ఆనందపడిపోతూ ఉంటామన్నమాట. అలాగే నా బట్టలు మొత్తం ఆరిపోయినందుకు నాకు చాలా సంతోషం అనిపించేసింది. ఇంకా వర్షం ఎంత పెద్ద వర్షం వచ్చేసింది నాకు ప్రాబ్లమే లేదనిపించింది. కానీ ఇలా బయట ఎవరన్నా ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు, తగ్గించేసి భగవంతుడా అని అయితే అనుకుంటాను అనమాట. అదే సిచ్యువేషన్లో మనం ఉంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, తడిచిపోతూ అని అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇంకా బట్టలు చూసుకుంటేనే ఒక పక్కన రైస్ పెట్టేసి పాలు పెట్టాను. ఇంకా ఈ మూడు రోజులు నేనేమి అంటుకోను కాబట్టి పిచ్చి పిచ్చిగా ఉంటుందన్నమాట ఇల్లంతా. నేను వాటి జోలికి వెళ్ళను, పిల్లలని సర్దమని చెప్తాను, ఏదో సర్దుతారు వాళ్ళకి తోచినట్టు బట్టలు కానీ బొమ్మలు కానీ బ్లాంకెట్స్ అలాంటివి కానీ కిచెన్లో గిన్నెలు కానీ ఏదో వాళ్ళకి తోచినట్టు సర్దుతారు. ఇంకా నేను స్నానం అయిన తర్వాత కూర్చుని అక్కడక్కడ నీట్గా సర్దుకుంటూ వస్తానన్నమాట. అలా పిచ్చి పిచ్చిగా చూస్తే నాకు బీపీ వచ్చేస్తుంది అనమాట. మొత్తం నీట్గా సర్దుకుని పై పైన దుమ్ము ఏమన్నా ఉంటుందేమో చూసి క్లాత్ పెట్టి తుడిచేస్తూ ఉంటాను అనమాట. అలా తుడుచుకొస్తే వీక్లీ క్లీనింగ్ కాదు మంత్లీ క్లీనింగ్ లాగా అలా అయినట్టు అనిపిస్తుంది. హెవీగా అయితే ఏం పెట్టుకోలేదులేండి, రేపు కార్తీక మాసం ముందు ఒకసారి చేసుకుందాంలే అని అయితే అనుకున్నాను. జస్ట్ ఊరికే ఈరోజు మంగళవారం కాబట్టి దులిపిడైతే పెట్టుకోలేదు, గిన్నెలు ఎక్కడెక్కడైతే సర్దుకుంటూ వచ్చాను అనమాట. ఉతుకుళ్ళు సర్దుడు అయింది. ఇంకా బుధవారం నాడు లైట్గా కొంచెం పట్లు అదే బూజులు అంటారు కదా, ఇక్కడ మా సైడ్ వచ్చేటప్పటికి బూజు దులపడం అంటారు, ఇక్కడ వైజాగ్లో అయితే పట్లు కొట్టారా పట్లు కొట్టారా అంటారు. నాకు ఫస్ట్లో అర్థం కాలేదనమాట, పట్లు కొట్టడం ఏంటి అని చెప్పని అనుకునేదాన్ని. పట్లు పట్లు దులపాలి కదా అనేటప్పటికి దులపడమా బూజు దులపడమా అనేదాన్ని. అవును పట్లు అంటారు ఇక్కడ అని చెప్పారు, పట్లు దులపడమా అలా అంటారనమాట. అలా బుధవారం బూజు అనేది లైట్గా దులిపేసి మళ్ళీ ఒకసారి మాపెట్టేస్తే గురువారం ఫిఫ్త్ డే అవుతుంది, కొంచెం ఇంకా ప్రాబ్లం ఉండదు కదా అనేసి అయితే అనుకుంటున్నాను. వీలైతే పూజ చేసుకుంటున్నాను, లేకపోతే లేదు. ఆ రోజు మా బాబా సమాధి చెందిన రోజు కాబట్టి బాబా గుడికి అయితే కంపల్సరీగా ఈవినింగ్ మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చినాకైతే వెళ్తామన్నమాట. ఇంకా అలా మొత్తం క్లీన్గా నిదానంగా సర్దుకుంటూ వచ్చేసాను. అప్పటికే ఒంటి గంట అయిపోయిందండి. ఇంకా వంట కూడా ఏం చేయలేదు, రైస్ ఒకటే వండాను. మా హస్బెండ్ అయితే ఎర్లీగా వెళ్ళిపోవాలని చెప్పారు, లేదంటే మార్నింగే అయిపోయేది. అయినా కానీ ఈరోజు నేను వంట చేయలేను, కొంచెం పని ఎక్కువగా ఉంది, నడుము నొప్పిగా ఉంది అనేసరికి వద్దులే నేను క్యాంటీన్లో తినేస్తాను ఒక్క రోజుకి అని చెప్పని అన్నారు. ఇంకా ఆయనకి వంట పని లేదు కదా, భోజనం పని లేదు కదా అని చెప్పనేసి మాకు బద్ధకం వచ్చేసి కర్రీ అయితే ఏం చేయలేదు. పాపం పిల్లలు పెరుగు వేసుకుని అయితే తినేశారు, నేను కొంచెం పచ్చడి వేసుకుని తినేసాను, అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే వండాలన్నమాట. మళ్ళీ ఆయన వచ్చేస్తారు, మళ్ళీ కుదరదు కదా కర్రీ అనేది లేకపోతే రెండు పూటలు ఎలా తింటాము చట్నీతో పచ్చడితో అనేసి అయితే అనుకున్నాను. ఇంకా అలాగా మొత్తం క్లీనింగ్ అయితే తీసుకొచ్చేసేసాను. చేసేసి వంటగది మొత్తం క్లీన్ చేసేసాను, అయిపోయింది. ముందు రూములు కూడా ఎక్కడెక్కడ సర్దేశాను అనమాట. అలా సర్దుకుంటే బాగుంటుంది నాకు. ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉంటాను అనమాట, లోపల ఏమన్నా వే ఎక్స్ట్రా పెట్టినవి ఉన్నాయా, పప్పులు గిప్పులు లాంటివి ఏమన్నా తీయకుండా అలాగే ఉంచేసి కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం కదా, పాడైపోతాయి అలా ఏమన్నా ఉన్నాయా అని కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంతకుముందు ట్రాన్స్పరెంట్ డబ్బాలు ఉండేవి ప్లాస్టిక్వి, కానీ ప్లాస్టిక్ అనేది వాడకం తగ్గించేద్దాము చాలా వరకు. ఏదైనా పెద్ద పెద్ద డబ్బాలు అయితే తప్పదు, కానీ చిన్న చిన్నవి గ్రాసరీస్ అవి కొన్ని కూడా ప్లాస్టిక్ వద్దు అని చెప్పనేసి అయితే స్టీల్వి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, మా ఇంట్లోవి, మా అమ్మమ్మ దగ్గరవి అవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ వేరుకుని ఏరుకుని తెచ్చేసుకున్నాను అనమాట. ఇంక వాటిలో పోసుకుంటున్నాను. మీరు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చూసే ఉంటారు, వాటి మీద చిన్న చిన్న స్టిక్కర్లు అతికించుకుంటాను అనమాట. ఏ గ్రాసరీ ఐటమ్ ఏంటి, కందిపప్పు పెసరపప్పు అని అలా అతికించుకుంటే లోపల వన్ ఒకసారి అదమర్చి దేనిలో దానిలో పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఏ డబ్బాలో ఆ డబ్బాలో పెట్టేసుకుంటే మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట, పాడవకుండా ఉంటాయి. అలా ఒకసారి మొత్తం చెక్ చేసుకుంటాను నేనైతే. ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కలిపి ఒక పెద్ద డబ్బాలో అయితే పెట్టుకుంటాను. ఏమన్నా ఈ చిన్న చిన్న డబ్బాలో అయిపోతే అప్పుడు పెద్ద డబ్బాలో తీసి ఆ మిగిలినవి ఏమన్నా ఉంటే అవి తీసి చిన్న డబ్బాలో పోసుకుంటాను. అదే పెద్ద డబ్బాలో లేకపోతే ఇంకా లేనట్టే, ఇంకా వేరే చోట ఎక్కడ పెట్టను, ఉంటే దీనిలో ఉండాలి లేకపోతే దానిలో ఉండాలి అని అయితే అనుకుని లిస్ట్లో లేవు అని చెప్పన్నట్టుగా రాసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అలా గ్రాసరీస్ అనేవి వేస్ట్ కాకుండా, పురుగు పట్టి పాడవకుండా, అలా మర్చిపోకుండా అలా చూసుకుంటూ ఉంటాను అనమాట. ఎంత ప్రయత్నించినా కొన్ని కొన్నిసార్లు అలాగే అయిపోతుందిలేండి. ఏదన్నా పెట్టి మర్చిపోవటము, అది పురుగు పట్టి మనకు కంటపడుతుంది, అప్పటి వరకు మనం వాడమన్నమాట. డైలీ వాడైతే గుర్తుంటాయి, కానీ ఎప్పుడన్నా స్పెషల్గా శనగలు ఎక్కువగా పోతూ ఉంటాయి నాకైతే. శనగలు ఒకటి, లేదంటే ఏదైనా పిండి, బి మైదా పిండి తెస్తాను కానీ పెద్దగా వాడను, నెలకు ఒకసారి కూడా మైదా పిండి వాడను అనమాట. అలాంటివి కొంచెం పురుగు పట్టి పోయే ప్రాబ్లం ఉంటుంది, అవి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ మొన్న ఎగ్స్ అయితే తెచ్చారు, ఇంకా ఆ రోజు వాళ్ళు తెచ్చి అలా ఉంచేసాను అనమాట, ఎందుకులే తీయడం అని చెప్పనేసి అయితే ఈరోజు అవి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము అని చెప్పనేసి అయితే చిన్న బాక్స్లో పెట్టేస్తాను. బాక్స్ క్లోజ్ చేసి అలా పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో కింద.
ఈరోజు ఇంకా ఈవినింగ్ ఎగ్సే వండుదాం అనుకుని ఒక ఫోర్ గుడ్స్ ఫోర్ ఎగ్స్ అయితే పక్కన పెట్టేసి మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా అలా ఎక్కడక్కడ సర్దుకొస్తే కానీ ఇల్లంతా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. లేదంటే ఇంట్లో చిందరవందరగా ఇరికిరికిగా అనిపిస్తుంది. అలా అలాగే మన ప చెప్పాను కదా అనుకున్నట్టే మనకి వీలైనట్టే మనకి కుదిరినట్టే మన పని అనేది మనం చేసుకోవాలి. కానీ ఎవరి గురించో ఆలోచించకూడదు. ఎవరో ఎలాగో చేసేస్తున్నారని అందరికీ సాగేటట్టు మనకి సాగదనమాట. ఇంట్లో ఎవరి ఇంట్లో సాగినట్టు వాళ్ళు నడవడమే. భర్త స్ట్రిక్ట్గా ఉండి నాకు ఇలాగే ఉండాలి అలాగే ఉండాలంటే అలాగే పోవడమే తల వంచుకుని. లేదంటే పర్లేదు అని అనుకుంటే మనం రిలాక్స్ అయిపోయి కొంచెం నిదానంగా చూసుకోవడమే. కానీ మనం హైరాణ పడకూడదు, టెన్షన్ పడి కంగారు పడిపోయి ఏమైపోతుంది అని అనుకోకూడదు. ఏమీ అవ్వదు. మనం డేట్ వచ్చినప్పుడు ముట్టుకున్న క్లాత్ కానీ ముట్టుకున్న ఏదన్నా ఐటెం కానీ తర్వాత ముట్టుకున్నా కూడా ఏ పొరపాటు జరగదు, ఏ అనర్థము అయిపోదు అనమాట. ఓకేనా? అలాంటివన్నీ మనసులో పెట్టుకోకుండా మనకు కుదిరినట్టుగానే మంచిగా శుద్ధిగా చేసుకుంటూ పోదాము అంతే. అంతకు మించి వేరే ఏ కంగారు పడక్కర్లా. ఎవరికైనా మ్యాక్సిమం అనిపిస్తుంది కానీ వీలైనట్టు చేసుకోవడమేనమాట. ఇంకా ఇలా ఈ కింద బాక్సులన్నీ కూడా కూరగాయలు తెచ్చినప్పుడు పెట్టేవన్నమాట. కూరగాయలు తేవాలి, తెస్తే ఇవి సగం ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతాయి. ఇవన్నీ మొత్తం తుడుచుకొని క్లీన్గా పెట్టేశాను. ఇంకా ఈ ఇక్కడికి వచ్చేటప్పటికి పెద్ద బాక్సులు రెండు కనపడుతున్నాయి కదా, ఇవి ఒకటి గ్రాసరీ ఇదిను, ఇంకొకటి ఏమన్నా ఇంట్లో ఐటమ్స్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ అలాంటివి ఉంటా ఉంటాయి కదా, అవన్నీ దానిలో వేసేస్తాను అనమాట. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చేసాను ఆరిపోయినాయి అనేసి మడతలు పెట్టాలి. ఇది ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.